అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. క్రిందటి వీడియోలో మనం అక్షరాల గురించి, వాటి స్పష్టత గురించి కొంతవరకు మాట్లాడుకున్నాం. అక్షరము అంటే క్షరము కానిది, అంటే నాశనము లేనిది. అయితే ఈ అక్షరాల్ని స్పష్టంగా ఉచ్చరించేటటువంటి క్రమం కొంతవరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం తెలుసుకుందాం. ఈ అక్షరాలకి అంటే వర్ణములు అంటారు ఇవి. ఈ వర్ణములకి ఉత్పత్తి స్థానములు 8 విధములుగా ఉంటాయి. అంటే వాటి పుట్టుక 8 ప్రదేశాల్లోంచి ఉంటుంది మన శరీరంలో. దాని గురించి మనం కొంచెం వివరించుకుందాం. తద్వారా అక్షరాల్ని స్పష్టంగా పలకటానికి ఇది కొంతవరకు ఉపకరిస్తుంది. తెలియని వాళ్ళ గురించి, నేను తెలిసిన వాళ్ళు పండితుల గురించి కాదు, కొంతమంది ఈ ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళు, లేదు అంటే కొంతవరకు మాత్రమే తెలుగు చదువుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ నేర్చుకుంటారని చెప్తున్నాను. దయచేసి పండితులు గమనించగలరు. ఎందుకంటే అనేక రకాలుగా మంత్రాలు, శ్లోకాలు ఇవి అక్షర స్పష్టత లేక తప్పులు చదవటం వల్ల సమయం వృధా అయిపోతున్నది. రావలసినంత ఫలితాన్ని వాళ్ళు పొందట్లేదు. రావలసినంత ఫలితం అంటే ఎంత శక్తి అయితే ఆ మంత్రానుష్ఠానమో లేదా ఆ జపమో లేదా ఆ స్తోత్ర పారాయణ వల్ల రావలసిన ఫలితం అంత రావట్లేదు. కాబట్టి కొంచెం మనం అక్షర విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి. మొదటగా కంఠ్యములు అంటే పుట్టుక స్థానము కంఠము, అంటే కంఠములోంచి పుట్టినటువంటివి. అవి ఏంటి అంటే అ, ఆ, క, ఖ, గ, ఘ, ంగ, హ. ఇవి కంఠంలోంచి పుడతాయి. అలాగే తాళవ్యము అంటే దవడలు, దవడలు పుట్టుక స్థానంగా కలిగినటువంటి అక్షరాలు ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఞ, య, ష. ఇవి తాళవ్యములు అంటారు. అంటే దవడల్లోంచి పుడతాయి. అలాగే మూర్ధని, మూర్ధన్యములు. మూర్ధని అంటే శిరస్సు, అంటే మనకి నోట్లో పైభాగం ఏదైతే ఉందో ఊర్ధ్వ భాగం, అది ఉత్పత్తి స్థానముగా ఉన్నవి మూర్ధన్యములు అంటారు. రు, రు, ట, ఠ, డ, ఢ, అణ, రా, ష.
ఇవి మూర్ధన్యములు. అలాగే దంత్యములు, దంతముల నుంచి పుట్టినటువంటివి లు, త, థ, ద, ధ, న, ల, స. స బాగా గమనించండి. అలాగే ఓష్ఠ్యములు అంటే పెదవులు. ఈ పెదవుల నుంచి పుట్టినవి లూ, ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. ఇవి ఓష్ఠ్యములు. అలాగే కంఠతాలవ్యములు, కంఠము మరియు దవడలు రెండూ కలిపి జనన స్థానములుగా ఉన్న అక్షరములు ఏ, ఏ, I. అలాగే కంఠము మరియు పెదవులు జనన స్థానములుగా ఉన్న అక్షరములు ఓ, ఓ, ఔ. అలాగే దంతములు, పెదవులు జనన స్థానములుగా ఉన్న అక్షరం వ. ఇవి. కాబట్టి ఈ 8 విధములైనటువంటి వర్ణోత్పత్తి స్థానముల్ని గుర్తుంచుకుంటే కాస్త ఈ అక్షరముల్ని స్పష్టంగా పలకటానికి ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.